శివతత్వం మనకు బోధిస్తున్నది ఏమిటి? శివ శబ్దం మంగళాత్మకం. అందుకే శివుడు అనే పేరు ఎన్నో శబ్దాల్ని సూచిస్తుంది. శుభాలన్నీ గుణాలే. అనేక గుణాలకు నిలయుడైన వాడు శివుడు. ఆయనను లోకమంతా ఆరాధిస్తుంది, శివనామాన్ని జపిస్తుంది, ఆయన దర్శనం కోసమే తపిస్తుంది. అది శివుడి విశిష్టత. శివుడి అనంత గుణాల్లో త్రినేత్ర తత్వం ఒకటి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని శివుడి మూడు కళ్ళు. అలా మూడింటినీ కలిగి ఉండటం ఆయన ప్రత్యేకత. అందులోనే ఎంతో అంతరార్థం దాగి ఉంది. సూర్యుడు ఆరోగ్యానికి, చంద్రుడు జీవనకళకి, అగ్ని తేజోగుణానికి నెలవులు. ఆ మూడు ప్రతి మనిషిలోనూ ఉండాలన్న తత్వాన్ని శివుడి త్రినేత్ర తత్వం చెబుతుంది. భస్మాన్ని శరీరమంతటా ధరించడం వల్ల శివుడు భస్మధారి అయ్యాడు. లోకంలో చివరికి బూడిద తప్ప ఏదీ మిగలదు. ఈ సత్యాన్ని ఆయన భస్మధారణ తెలియజేస్తుంది. అన్నీ నశించేవే అనడం దాని పరమార్థం. శివుడు తన అర్ధ శరీరాన్ని భార్యకు ఇవ్వడం వల్ల అర్ధనారీశ్వరుడయ్యాడు. ఏ వ్యక్తి అయినా తన జీవిత భాగస్వామికి అర్ధాంగాన్ని సమర్పించినంత ప్రేమను పంచాలన్నదే ఇందులోని భావం. ఆయన గరళకంఠుడు అంటే కంఠంలో విషాన్ని దాచుకున్నవాడు. అది కాలకూట విషం, అత్యంత ప్రమాదకరం. అయినా శివుడు చలించకుండా లోకరక్షణార్థం గొంతులో ధరించాడు. మంచి పని కోసం చేదు కష్టాలు భరించక తప్పదనే రూపం అది. జీవుడి అంతిమయాత్ర ముగిసేది శ్మశానంలోనే. దాన్ని శివుడు విహారభూమిగా చేసుకున్నాడు. పుట్టిన ప్రతి ప్రాణి ఏదో ఒక నాటికి అక్కడికి చేరుకోక తప్పదన్న జీవన సత్యాన్ని అది సూచిక. నిరంతరం ప్రవహించే స్వచ్ఛ నది గంగా. ఆ గంగనే తలపై ధరించినవాడు గంగాధరుడు. స్వచ్ఛతకు ప్రతిరూపం. ఎవరికైనా నీటిలోనే పరిశుభ్రత, నీటితోనే పరిశుభ్రత, పవిత్రత లభిస్తాయి. శివుడి గంగాధర తత్వం మానవాళికి మార్గదర్శకం. చంద్రశేఖరుడు అంటే తలపై చంద్రుణ్ణి ధరించినవాడు శివుడు. శరీరంలో అగ్రభాగం శిరస్సు. అది అన్ని కళల్లోనూ ప్రకాశిస్తేనే జీవితం వెలుగుతుందనే అర్థం. శివుడు నందివాహనుడు. నంది అంటే ఆనందింపజేసేది. వాహనం ఆనందాన్ని కలిగించాలని, జీవనయాత్రకు సుఖవంతం చేయాలని సూచిస్తుంది ఆ నంది. సర్పాహరి శివుడు అంటే పామును మెడలో వేసుకునేవాడు. గడ్డు పరిస్థితులు ఎదురైనా మనిషి వాటిని అధిగమించాలని, సర్పాన్ని మెడలో వేసుకున్నట్టు ఉండాలే కానీ భయపడి పారిపోకూడదని నాగభరణ తత్వం తెలియజేస్తుంది. శివుడు తాండవ ప్రియుడు. జీవితం ఒక రంగస్థలం. దానిపై నిత్యము ఆనందంగా ఆడుకోవాలని సూచిస్తాడాయన.
ప్రథమ గణాలకు నాయకుడు శివుడు. లోకంలో ప్రతి వ్యక్తి ధర్మాన్ని నిలపడానికి వీలుగా తనకు సహాయం చేసే శక్తుల్ని సమకూర్చుకోవాలి. వాటిని లోకక్షేమం కోసం వాడుకోవాలన్నదే దీనిలో అంతరార్థం. ఆయన మహాతపస్వి. లోకక్షేమం కోసం చేసే తపస్సు అది. ఏ మంచి పనికైనా దీక్షతో ఓ తపస్సులా ఆచరించాలని, దేనికి చలించరాదని ఈ శివతత్వం బోధిస్తుంది. ఇలా శివగణాలు అనేకం. ఇవన్నీ లోకానికి సందేశాలు అందించేవే. దైవాన్ని మనిషి తన జీవన మార్గం లక్ష్యంగా చేసుకుంటే అంతటా శివం వెల్లివిరుస్తుంది. ఓం నమః శివాయ.
జాతవేదోపగ్నిర్హృతిం మమ వసూగుచ్చమఖ్యభావः జీవనం చ దిశో దిశః. దీపారాధన ముహూర్తः సుముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాదిర్మానం ఈ కూడా వెలిగించండి పక్కన ఉన్నాయి. ఏతే సుముహూర్తకాలే సూర్యాదిర్మానం గ్రహాణం ఏ గ్రహాः అత్యంతానుకూల్యతాఫలసిద్ధిరస్తు. ఓం కొంచెం నూనె పోయండి. ఓం ఉద్దీప్యస్వాజాతవేదోపగ్నిర్హృతిం మమ వసూగుచ్చమఖ్యభావः జీవనం చ దిశో దిశః. దీపా ప్రజ్వలన ముహూర్తः సుముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాదినాన్నవానం గ్రహాణం ఏ గ్రహాः అత్యంతానుకూల్యతాఫలసిద్ధిరస్తు. దాన్ని పెట్టొచ్చు.